నమస్తే, welcome to our channel. ఈ రోజుల్లో చాలామంది టీనేజర్స్ అలాగే చాలామంది యాక్నీ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉన్నారు. అయితే చాలా వరకు యాక్నీ అదేవిధంగా పిగ్మెంటేషన్ అసలు ఈ రెండు ఒకటా కాదా, లేదా ఎందుకోసం వస్తుంది, వస్తే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో తెలియక చాలామంది మనకి ఆన్లైన్లో ఉండేటటువంటి టిప్స్ కూడా ఫాలో అవుతున్నారు. సో వాస్తవంగా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు నిజంగా ఆన్లైన్లో ఉండే టిప్స్ని ఫాలో అవ్వచ్చా? సో అసలు ఎందుకు వస్తుంది, మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడం కోసం ప్రస్తుతం నేనైతే జెమ్స్ హాస్పిటల్లో ఉన్నాను. సో ఇక్కడ మనకి డెర్మటాలజిస్ట్ డాక్టర్ దిలీప్ చంద్ర గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం, వీటన్నిటి మీద ఒక స్పష్టంగా ఒక వివరణ తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ యాక్చువల్లీ ఈ రోజుల్లో స్కిన్ కేర్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి లైక్ వెదర్ చేంజెస్ వలన కానివ్వండి, పొల్యూషన్ వలన కానివ్వండి, సో బేసిక్గా మన స్కిన్ కేర్ రొటీన్లో ఎక్కువ మంది ఎక్కువ స్కిన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది యాక్ని. సో నాకు కూడా ఒక డౌట్ అనమాట, యాక్ని అండ్ పిగ్మెంటేషన్ రెండు ఒకటా కాదా అని. సో అసలు ఈ రెండు ఒకటేనా లేకపోతే సపరేట్ సబ్జెక్ట్సా అండి?
యాక్నే అండ్ పిగ్మెంటేషన్ రెండు ఒకటి కాదండి. అంటే ఒక్కొక్కసారి యాక్నే ఉండే వాళ్ళు నెక్స్ట్ ఆ యాక్నే తగ్గే ప్రాసెస్‌లో పిగ్మెంటేషన్ వస్తది.
ఓకే.
యాక్నే మనం ఏమైనా గిల్లడం అలాంటివి చేస్తే సెల్ఫ్‌గా ఎక్కువ కాన్షియస్‌గా ఉంటారు మన పేషెంట్స్ అందరూ. ఆ! నాకేదో పింపుల్స్ ఎక్కువైపోతున్నాయి. జనరల్‌గా it's most common in teenage females అనమాట.
Yes.
ఆ! Teenage fifteen to nineteen years అలాగా మేల్స్‌లో అయినా నెక్స్ట్ అదే ఏజ్ గ్రూప్‌లో కామన్‌గా వస్తుంటది. ఫిఫ్టీన్, ట్వంటీ ఇయర్స్ అలాగా థర్టీ ఇయర్స్ వరకు ఛాన్స్ ఉంటది. ఆ!
Okay.
రికరెన్స్‌గా మనకి రావడం, తగ్గి పెరగడం అలా ఉంటాయి. ఆ ప్రాసెస్‌లో మనం యాంగ్షియస్‌గా ఉంటాం.
Okay.
యాక్నేలో టీనేజ్ ఫీమేల్స్‌లో ఫేస్ మీద పింపుల్స్ లాగా మనకొస్తుంటే ఎక్కువ మనకి టెన్షన్ వస్తుంటది.
ఓకే.
ఆ టెన్షన్‌కి మనం గిల్లేస్తూ ఉంటాం. ఆ ప్రాసెస్‌లో మనకి పిగ్మెంటేషన్ వస్తది. అది యాక్నే వచ్చాక తర్వాత పిగ్మెంటేషన్ వస్తది. అది మనము పోస్ట్ హ్మ్.
అంటే యాక్ని అనేటటువంటిది మనకు ఒక చిన్న పింపుల్తో స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే దాన్ని మనం ఎక్కువ ఇది చేస్తామో దాని ద్వారా మనకు అది ఒక పర్మనెంట్ ఒక పింపుల్ లెక్క ఉండిపోద్ది, దాన్ని పిగ్మెంటేషన్ అంటాము.
హ్మ్. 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 ఆ! ఆ పింపుల్స్ రావడానికి ఫోర్ స్టేజెస్ ఆఫ్ యాక్నే ఉంటాయి.
ఓకే.
ఆ! Grade stage one, stage two, stage three, stage four అని. అంటే స్టేజ్ వన్‌లో కొమెడోన్స్ అంటామనమాట. అంటే ఆహ్, మామూలుగా భాషలో చెప్తే వైట్ హెడ్స్ అంటారనమాట. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అని అందరూ అనుకుంటుంటారు. వైట్ హెడ్ అంటే ఓపె క్లోజ్డ్ కొమెడోన్ని వైట్ హెడ్ అని అంటారు.
ఓకే.
ఆ! అదే బ్లాక్ హెడ్ అనంటే ఓపెన్ కొమెడోన్. సన్‌లైట్‌కి మనం ఎక్స్‌పోజ్ అయినప్పుడు ఆ! అది బ్లాక్ అయిపోతదనమాట.
Okay.
Black ఆహ్, హెడ్ అని అంటారు. Are open కొమెడోన్ అని అంటారు.
సో అది స్టేజ్ టూ.
ఆ! అది both are stage one.
Okay. Okay.
Comedones ఎక్కువుండి అక్కడ వన్, టూ పాప్యూల్స్ ఉంటే ప్యాప్యూల్స్ అంటే మళ్ళీ రెడ్గా ఎర్రగా చిన్న పొక్కుల్లా ఉంటాయి. అవి Size less than one centimetre ఉంటాయి.
Okay.
అదే కానీ నెక్స్ట్ స్టేజ్లో నాడ్యూల్స్ అంటాం. ఆ సైజ్ కొంచెం పెరుగుతాయి, greater Than one centimetre అయితే.
Okay.
తర్వాత ఇంకా ఎక్కువ ఈ యాబ్సెస్ అంటాం, సిస్ట్ అంటాం, అవన్నీ వస్తాయి. తర్వాత లాస్ట్ స్టేజ్లో స్కారింగ్ అంటాం. స్టేజ్ ఫోర్లో ఫుల్గా స్కార్స్లా ఫామ్ అయిపోయి మీరు అన్న పిగ్మెంటేషన్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
Okay.
ఈ యాక్నే రావడానికి మెయిన్ పైలోసెబేషియస్ డక్ట్స్ అని ఉంటాయి. అంటే hair follicle, oil gland, sebaceous gland అంటాం. ఈ రెండు కనెక్ట్ అయ్యే ఒక డక్ట్ మన స్కిన్ మీద ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఆ ఓపెన్ అయ్యే డక్ట్ బ్లాక్ అయిపోతుంటుంది. బ్లాకింగ్కి చాలా రీజన్స్ ఉంటాయి. మనం ఆయిలీ స్కిన్ అనుకోండి, బాగా సేబం అనే ప్రొడక్షన్ సెక్రీట్ అవుతుంటుంది.
<coughs>
దాంతోపాటు మన హెయిర్ ఈ డక్ట్ చుట్టూ కొన్ని కణాలు ఉంటాయి, అవి ఎక్కువ పెరిగిపోయి అది దాన్ని బ్లాక్ చేస్తాయి. అందుకే మనం ఆయిలీ స్కిన్ తగ్గించుకోవడానికి ఫేస్ వాష్, క్లెన్జర్స్ అవి అవి చేస్తే ఆ డక్ట్స్ బ్లాక్ అయినవి ఓపెన్ అవుతాయి.
సో బేసిక్గా ఈ యాక్ని కానీ పిగ్మెంటేషన్ కానీ అసలు ఏ ఏజ్లో స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు మనం?
మోస్ట్ కామన్గా ప్యూబర్టీ ఏజ్ అంటాం. అంటే టీనేజ్లోని just fourteen to eighteen years, fifteen to twenty years, depends on మేలా ఫిమేలా దాన్ని బట్టి కొంచెం ఏదైనా మనకి టీనేజ్లో వస్తుంది అనమాట కామనెస్ట్.
okay.
కొందరికి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఎల్డర్లీ వాళ్ళలో కూడా ఈ యాక్నే ఎక్కువ శాతం వస్తుంది.
ఓకే.
మనకు కామన్గా ఉండేది మాత్రం టీనేజ్లో ఉంటుంది. బై థర్టీ డిక్రీజెస్ అనమాట ఎక్కువ మందిలో.
సో యాక్నే రావడానికి ఓకే. సో అసలు ఈ యాక్ని రావడానికి లైక్ మనకి జెనెటికల్ రీజన్స్ ఏమైనా ఉంటాయా, లేదా అంటే ఇప్పుడు ఉండేటటువంటి మన చుట్టూ ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్ అదే రీజన్?
కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ ఉంటాయి, కానీ కామన్గా వచ్చే యాక్నేలో అవి కాజ్ ఉండవు అన్నమాట.
ఓకే.
ఏదైనా హార్మోన్స్ ఎఫెక్ట్ ఉన్నా, మన ఫిమేల్స్లో పీసీఓడి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అవుతున్నా, ఎక్కువ డేస్ సైకిల్స్ అవ్వకుండా ఆ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరిలో ఎక్కువ ఉంటుంది. కొందరిలో డ్రగ్స్ తీసుకున్నా, ఏమైనా ట్యాబ్లెట్స్ వేరే మెడిసిన్స్కి తీసుకున్నా, ఇప్పుడు మనం కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకునేవాళ్ళం అది తగ్గడం కోసం. ఆ టైంలో ఆ స్టెరాయిడ్స్ వల్ల ఎక్కువ యాక్నే బాడీ అంతా వస్తుంది, దాన్ని యాక్నీ ఫామ్ ఎరప్షన్ అని అంటాం.
ఓకే. ఓకే.
టీబీ డ్రగ్స్ ఏమైనా తీసుకున్నా టీబీ వచ్చేవాళ్ళు. తర్వాత ఇంకా అలా పింపుల్స్ వేరే కాజెస్లో క్యాన్సర్ డ్రగ్స్ ఏమైనా తీసుకున్నా.
సో బేసిక్గా మనకి టీనేజ్లో వస్తాయి అంటున్నారు కాబట్టి టీనేజర్స్ అంటే లైక్ కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళే టైమింగ్స్.
ఓసీ పిల్స్.
సో వాళ్ళు ఏంటి అంటే రెగ్యులర్ డైట్ ఫాలో అవ్వకపోవడం కానివ్వండి, ఇవన్నీ ఉంటాయి. సో అసలు బేసిక్గా ఏ రీజన్ వల్ల వస్తుంది యాక్ని మనకి?
డైట్కు Acne mostly hormonal imbalance, bacterial colonisation అంటాం, ప్రొపియోనోబ్యాక్టీరియా యాక్నెస్ అని. ఈ hair follicle pilosebaceous duct block అయిపోవడం వల్ల, ఆ!
ఓకే.
అవన్నీ కారణాలనమాట యాక్నే పెరగడానికి రీజన్స్.
హ్మ్. హ్మ్.
అలాంగ్ విత్ that డైట్‌లో మీరు అడిగినట్టు డైట్‌లో హై కార్బోహైడ్రేట్ ఫుడ్ ఏవైనా స్వీట్స్, చాక్లెట్స్, డైరీ ప్రొడక్ట్స్, దానిలో కొంచెం జంక్ ఫుడ్ రోల్ ఉంటదని కొంతమంది సస్పెక్ట్ చేస్తుంటారు యాక్నేలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! అది కూడా one of the reason.
Reason. So బేసిక్‌గా కొంతమందికి ఒకటి రెండు పింపుల్స్ వస్తాయి.
హ్మ్.
సో దానికే చాలా నానా హైరాణ పడిపోతుంటారు. ఇంకొంతమందికి చూస్తే చాలా ఎక్కువ ఉంటాయి. సో కొంతమంది ఏంటంటే ఐడెంటిఫికేషన్ చేయలేరు వాళ్ళు.
అదే ఇందాక
ఓవర్ యాక్ని వచ్చినంత వరకు, అది పిగ్మెంటేషన్ అయినంత వరకు గుర్తుపట్టలేరు. సో బేసిక్‌గా మనం పింపుల్ అసలు ఎలా ఉండేటప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి అంటారు?
మీరు మంచి క్వెషన్ అడిగారు. యాక్చువల్‌గా కొందరికి చిన్న షార్ట్ టైమ్ ఆహ్, లో గ్రేడ్ యాక్నే ఉంటది. అది గ్రేడ్ వన్ యాక్నే ఇందాక మనం మాట్లాడినట్టు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇన్ కొంతమందికి గ్రేడ్ ఫోర్ యాక్నే ఉంటది. అంటే స్కారింగ్ ఆ!
హ్మ్.
అవి ఎక్కువ ఉంటాయన్నమాట.
ఓకే.
గ్రేడ్ వన్ యాక్నే ఉన్నప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ!
హ్మ్.
జస్ట్ మనం క్రీమ్స్‌తో సరిపోతది.
హ్మ్.
ఈవెన్ టాబ్లెట్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట.
ఓకే.
ఆ! గ్రేడ్ వన్ యాక్నే ఉన్నప్పుడు.
హ్మ్.
అంటే కొమెడోన్స్ అంటాం. మామూలుగా ఆహ్, పాథోగ్నోమిక్ లీషన్ ఆఫ్ యాక్నే అని అంటాం.
హ్మ్.
Comedone is a pathognomonic lesion of acne. ఇంకా వేరే దానిలో అది కనబడదు.
ఓకే. హ్మ్.
If you diagnose acne, acne will be seen in with comedone అన్నమాట.
ఓకే.
ఆ! Mostly comedones are seen in acne అని అంటాం.
హ్మ్.
అవి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ యాక్నే అన్నమాట.
హ్మ్.
అందులో మనము ఈ ఫేస్ వాష్ కానీ ఆహ్, ఈ క్రీమ్స్ ఇస్తే సరిపోతది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇంకా సీవియర్ యాక్నే అయిన వాళ్ళు నాడ్యూల్స్, సిస్ట్స్, స్కారింగ్, పాప్యూల్స్ ఎక్కువ ఉన్నోళ్ళు మనము ఓరల్‌గా టాబ్లెట్స్ ఇవ్వాలి. అంటే నోటి ద్వారా టాబ్లెట్స్ తీసుకోవాల్సి వస్తది.
హ్మ్. ఓకే.
జస్ట్ క్రీమ్సే కాకుండా ఆహ్, నోటి ద్వారా టాబ్లెట్స్, రకరకాల టాబ్లెట్స్ ఉంటాయి. సీవియారిటీ బట్టి హ్మ్, మనం ఇస్తాం.
హ్మ్.
యాంటీబయాటిక్ టాబ్లెట్స్ కానీ, లేకపోతే వేరే రెటినాయిడ్ టాబ్లెట్స్ అంటాము.
ఓకే. హ్మ్.
ఆ! అది కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఫీమేల్ ఏజ్ వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే కొన్ని ఇవ్వకూడదు.
ఓకే.
అన్నీ చూసుకొని మనం ఇస్తుంటాం ట్రీట్మెంట్స్.
హ్మ్. హ్మ్. సో సాధారణంగా ఒకటి రెండు పింపుల్స్ ఉన్న వాళ్ళు కూడా డాక్టర్‌ని కన్సల్ట్ చేయాలి డెర్మటాలజిస్ట్‌ని అంటారా?
హ్మ్.
లేదు అంటే దాని సివియారిటీ ఎలా కనిపించినప్పుడు మనకు సింప్టమ్స్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటారు?
హ్మ్. జస్ట్ వన్, టూ పింపుల్స్ ఉన్నప్పుడే మనం జాగ్రత్తలు తీసుకొని డాక్టర్‌ని సంప్రదిస్తే మనకి తర్వాత పిగ్మెంటేషన్ రాకపోవడం, స్కారింగ్ అవి అవ్వకపోవడం అవన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కసారి స్కార్ అయిందంటే మళ్ళీ మనం వేరే ప్రొసీజర్సే చేయాలి. టాబ్లెట్స్, క్రీమ్స్‌తో మరి మనం తగ్గించడం కష్టం అన్నమాట దాన్ని.
ఓకే.
కాబట్టి ఎర్లీగా మనకి పింపుల్స్ వచ్చే తత్వం ఉందంటే ఒకసారి చూపించుకోవాలి.
హ్మ్. సో డాక్టర్ గారు, నాకు ఒక బిగ్గెస్ట్ డౌట్ ఏంటి అంటే, సాధారణంగా టీనేజర్స్‌లో టీనేజర్స్ కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, సో ఒక చిన్న పింపుల్ వచ్చిందంటే లైక్ అది ఒక ఏజ్ ఎఫెక్ట్ ఈ టైంలో అట్లా వస్తది అని చెప్పి చాలా వరకు నెగ్లెక్ట్ చేసేస్తా ఉంటారు. సో అది ఓవర్ అయినంత వరకు కూడా వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేయలేరు. సో అట్లాంటి వాళ్ళు బేసిక్గా అంటే టీనేజ్ స్టార్టింగ్లో మనకి యాక్ని కానీ పింపుల్స్ కానీ కనిపించినప్పుడు ఏ స్టేజ్లో అసలు డా- ఆ, ఏ టైంలో డాక్టర్ని సంప్రదించాలంటారు?
ఇప్పుడు మనం స్టేజ్ వన్‌లో కూడా ఎక్కువ కొమిడోన్స్ ఉన్నాయనుకోండి.
ఉమ్,
అప్పుడు డెఫినిట్‌గా అది సివియర్‌గా ఉంటది కొందరిలో, కొందరిలో మైల్డ్‌గా ఉంటది.
ఉమ్, ఉమ్,
ఈ స్టేజ్ వన్ ఆఫ్ యాక్నేలో కూడా సివియర్‌గా ఉంటది, మైల్డ్‌గా ఉంటది.
ఉమ్,
ఏది ఉన్నా ఒకసారి మనకు చూపించుకుంటే ఆహ్, దానికి సంబంధించిన ఈ పోర్స్ ఓపెన్ అయ్యే ఫేస్ వాష్ కానీ, సోప్స్ కానీ, తర్వాత ఈ యాక్నే వస్తుంది దాన్ని రివర్స్ చేసే ప్రాసెస్‌లో ఆహ్, రెటినాయిడ్ క్రీమ్స్ అని ఉంటాయి.
ఉమ్,
టాపికల్ రెటినాయిడ్స్ అని, ట్రెటినాయిన్ అని, అడాప్లిన్ అని, లేకపోతే salicylic acid, glycolic acid combination face wash కానీ అలాంటివి మనము ఇస్తే వాళ్ళకి ఆ next process of complications like scarring, pigmentation, secondary infection, ఆ!
ఉమ్,
ఇప్పుడు పెద్దవైతే మళ్ళీ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటది.
ఓకే.
ఆ! అవన్నీ ఆ ఏరియా అంతా అవి మనం అవాయిడ్ చేయగలమన్నమాట.
ఓకే. సో ఎర్లీ స్టేజ్లో వస్తే ఇవ- ఇంత సివియారిటీ ఉండదు మనకి.
ఆ! ఎర్లీ స్టేజ్. హ్మ్. ఏ ప్రివెంటివ్ మెజర్స్ మనము పాటించాలో కూడా ఆ పేషెంట్స్‌కి మనం అడ్వైస్ చేస్తాం.
ఓకే. సో బేసిక్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో మనకి చాలా మంది చెప్తా ఉంటారు, ఈ క్రీమ్ రాసేసుకోండి, లేదా ఇది తీసుకోండి, అది తీసుకోండి, అవే ఎక్కువ ఫాలో అవుతారు.
ఎర్లీ స్టేజ్‌లో వస్తే. హ్మ్. హ్మ్.
సో అది రిజల్ట్ వాళ్ళకి రివర్స్ అయిన తర్వాత అప్పుడు డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తారు. నిజంగా మన స్కిన్ టైప్ తెలియకుండా లేదా మన స్కిన్ ప్రాబ్లమ్ తెలియకుండా వాళ్ళు చెప్పినవి బ్లైండ్గా ఫాలో అవ్వచ్చు అంటారా?
అలా ఫాలో అయితే ఇంకా మోస్ట్ ఆఫ్ the creams మనం అప్లై చేసే ఆటిలకి యాక్నే పెరుగుతది. ఆ!
ఓకే.
ఏది పడితే అది మనం రాస్తే అవ్వదు. డెర్మటాలజిస్ట్‌ని కన్సల్ట్ చేసి వాళ్ళ స్కిన్‌కి ఏది సూట్ అవుతదో వాళ్ళు చూసి అది అడ్వైస్ చేస్తారు.
ఓకే.
ఆ! పర్టిక్యులర్ స్కిన్స్ ఉంటాయి. ఫిట్జ్‌పాట్రిక్ టైప్ వన్ నుంచి టైప్ సిక్స్ అని ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్,
మన ఇండియన్ స్కిన్ ఫోర్, ఫైవ్ ఆ స్టేజ్‌ల్లో ఉంటాయి.
ఉమ్,
ఆ! ఆ స్కిన్ వాళ్ళకి అది సరిపోయేటట్టు మనం ఇస్తుంటామన్నమాట.
ఓకే.
ఆ! పిగ్మెంటేషన్ ఏవి రాకుండా చూసుకోవడానికి ఆహ్, వాళ్ళు మన దగ్గరికొచ్చి తీసుకుంటేనే మంచిది. సలహా తీసుకొని వాడితే మంచిది.
ఓకే.
ఏది పడితే అది వాడితే మరి వాళ్ళకి పిగ్మెంటేషన్ కూడా ఎక్కువయ్యే క్రీమ్స్ ఉంటాయి. పింపుల్స్ మళ్ళీ ఉన్నదానికంటే ఎక్కువవుతది.
ఓకే.
మోస్ట్ పేషెంట్స్ బయట వాడే క్రీమ్స్‌లో స్టెరాయిడ్స్ ఉంటాయి.
Okay.
That is the biggest abuse అన్నమాట.
ఉమ్,
స్టెరాయిడ్ అబ్యూస్ ఎక్కువ జరుగుతుంటది.
ఉమ్,
కాస్మెటిక్స్‌లో ఆహ్, నేను కలర్ రావాలి బాగా అని చెప్పి పిగ్మెంటేషన్‌కి ఏదో ఒక క్రీమ్ బయట వాడేస్తుంటారు.
ఉమ్, అవును.
ఆఫ్టర్ that మా దగ్గరికి రెడ్‌గా స్కిన్ అయిపోయి, పిగ్మెంటేషన్ ఎక్కువైపోయి, బ్లడ్ వెసల్స్ కూడా కనబడే స్టేజ్‌కెళ్ళిపోతారు. స్కిన్ అంతా పలచగా అవ్వడం ఆ!
ఉమ్,
అవన్నీ ప్రాసెస్ అవుతది. అది topical steroid damaged face or dependent face అంటాం.
ఉమ్,
హ్మ్. అలాగా మనం బయట కొనుక్కునే మెడికల్ షాప్‌లో డైరెక్ట్‌గా కొనుక్కొని పిగ్మెంటేషన్‌కి ఆ క్రీమ్స్ వాడితే ఆ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి.
ఓకే.
రెగ్యులర్‌గా మేము ఆ పేషెంట్‌ని చూస్తాము. వాళ్ళకి కౌన్సిల్ చేస్తాం, స్కోల్డ్ చేస్తాం.
హ్మ్.
And we will again give treatment.
Yeah! So, బేసిక్‌గా ఈ టీనేజర్స్‌లో ప్రతి ఒక్కరికి హార్మోనల్ ఇన్‌బ్యాలెన్స్ కావచ్చు, లేదా నవడేస్ ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, దీనివలన యాక్ని అనేది చాలా మందిలో చూస్తూ ఉన్నాము.
హ్మ్.
సో, మనం ఏమైనా చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వలన, లేకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన వాటిని కాస్త అవాయిడ్ చేయొచ్చు అనుకోవచ్చా? కొంచెం దూరంగా ఉండొచ్చు.
ఇప్పుడు అది మెయిన్‌గా మనము ఫిజికల్‌గా ఫిట్‌గా ఉండి, ఎక్సర్‌సైజెస్ చేస్తూ, ఒబెసిటీ పెంచుకోకుండా, ఆ!
హ్మ్.
ఇప్పుడు పీసీఓడీ అవన్నీ ఫిమేల్స్‌లో వన్ ఆఫ్ the reason అనమాట. ఆ! ఫర్ యాక్నే హార్మోనల్ ఇంబాలెన్స్‌లైనా ఆండ్రోజెన్స్ are cause అంటారు.
హ్మ్.
ఆ! మనము ఒబెసిటీ, పీసీఓడీ అవన్నీ వస్తే androgens will affect the sebaceous glands.
Okay.
ఆ! ఇంక్రీజ్డ్ సేబమ్ ప్రొటెక్షన్ అంటారు.
హ్మ్.
సేబమ్ అంటే ఆయిల్ గ్లాండ్స్. ఆ ఆయిలీనెస్ ఎక్కువ పెరిగిపోతది. మనం బాగా రెగ్యులర్‌గా ఎక్సర్‌సైజ్ చేస్తూ, డైట్ ఇందాక చెప్పినట్టు హై కార్బోహైడ్రేట్ ఫుడ్, చాక్లెట్స్ అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
డైరీ ప్రొడక్ట్స్ అవి అవాయిడ్ చేయాలి. ఆ! రెగ్యులర్ ఎక్సర్‌సైజ్, బ్యాలెన్స్‌డ్ డైట్ తీసుకుంటూ, ఆ! మనం అదంతా చేస్తూ ఇంకా ఆహ్, పర్సనల్ మెజర్స్ అయితే ఎక్కువ మనం క్లీనింగ్, క్లెన్సింగ్ ఎక్కువ చేసుకో రెగ్యులర్‌గా మోర్ కూడా చేయకూడదు.
హ్మ్.
ఆ! రెగ్యులర్‌గా ఫేస్ వాష్‌తో two times ఆహ్, if we do cleansing ఆహ్, that pores block అవ్వకుండా చూసుకుంటూ అవి one of the preventive measures.
ఓకే.
Some will have the tendency. ఆ!
ఓకే.
అలాగొచ్చినోళ్ళు తర్వాత మనం ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ చేయాల్సి వస్తదనమాట. వాళ్ళకి ఇనీషియల్‌గా చేస్తే బెస్ట్.
Okay.
ఆ స్కారింగ్ అవన్నీ తక్కువవుతాయి.
ఓకే.
ఏ వాళ్ళు ఎంత ముందు మన దగ్గరికొస్తే వాళ్ళకి అంత అడ్వాంటేజ్ ఉంటది పేషెంట్స్‌కి.
Okay.
ఆ! ఏ స్టేజ్‌లో వాళ్ళు వచ్చినా.
Okay sir.
ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ వాళ్ళొస్తే జస్ట్ సింపుల్ క్రీమ్స్‌తో అయిపోతది.
హ్మ్.
నెక్స్ట్ స్టేజ్ వాళ్ళొస్తే మేము ఓరల్ యాంటీబయాటిక్స్ ఇస్తాం.
ఓకే.
ఇంకా హయ్యర్ స్టేజ్ వస్తే రెటినాయిడ్స్, ఐసోట్రెటినాయిన్ అని ఒక డ్రగ్ ఉంటది.
హ్మ్.
Wonderful drug for acne.
హ్మ్.
అది మనం వాడితే కొంచెం ఆ!
ఓకే.
రిజల్ట్స్ బావుంటాయి. ఈవెన్ పింపుల్స్, నాడ్యూల్స్ అన్నీ తగ్గుతాయి.
హ్మ్.
స్కార్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. But it should be avoided in pregnancy.
Okay.
లా ఫీడింగ్ మదర్స్‌లో అవి అవాయిడ్ చేస్తాం.
Okay.
ఆ! Category X drugs depends on some పేషెంట్స్‌లో even endocrine problems, ఈ పీసీఓడి ఇలాంటివన్నీ ఉంటే ఎండోక్రైనాలజిస్ట్ కూడా కన్సల్ట్ చేసి హార్మోనల్ థెరపీస్ అవి కూడా అవసరం అవుతాయి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓకే.
వాటి ట్రీట్మెంట్స్ కూడా చేయాల్సొస్తది. అంటే ఓల్డ్ ఏజ్‌లో హార్మోన్ రిలేటెడ్ యాక్నే వస్తుంటది.
ఓకే. సో, ఫైనల్‌గా ఏదైనా ఒక ఆహ్, లైక్ ఒక ఫేస్ వాష్ కానీ, ఈ యాక్ని ఎక్కువ ఉన్న వాళ్ళు, ఓవర్‌గా ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కొంచెం అందరికీ యూజ్‌ఫుల్‌గా ఉంటది ఏమైనా సజెస్ట్ చేస్తారా?
అంటే కొంచెం కాంబినేషన్ ఫేస్ వాష్‌లుంటాయి.
హ్మ్.
ఆ పోర్స్ ఓపెన్ చేయడానికి, మీరన్న పిగ్మెంటేషన్ తగ్గడానికి ఎప్పుడూ క అవి కలిసి కూడా ఉంటాయి.
హ్మ్.
రెండు ఒకటి కాదు.
ఓకే.
గానీ యాక్నే ప్లస్ P I H, post inflammatory hyper pigmentation, ఈ నల్ల మచ్చలు రెండు కలిసి ఉంటాయన్నమాట.
హ్మ్.
అప్పుడు మనం ఆ రెండు తగ్గడానికి salicylic acid, glycolic acid combination ఆహ్, ఫేస్ వాష్‌లుంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఒక్కొక్కసారి మాండలిక్ యాసిడ్ ఆహ్, కాంబినేషన్‌వి ఉంటాయి. ఆ!
ఓకే.
మనము డిఫరెంట్ ఉంటాయి. లాక్టిక్ యాసిడ్ అవన్నీ మనం ఫేస్ వాష్‌లు వాడితే ఆ పోర్స్ ఓపెన్ అవుతాయి. ఈ పిగ్మెంటేషన్ తగ్గుతది. కెరటోలైసిస్ ఎఫెక్ట్ ఉంటది. యాక్నే తగ్గే ఛాన్స్ ఉంటది. అలాంగ్ విత్ that creams కూడా ఉంటాయి.
హ్మ్.
టాపికల్ రెటినాయిడ్స్ అంటాం. ఆ క్రీమ్స్ వాడొచ్చు. ఇంకా టాపికల్ యాంటీ బ్యాక్టీరియల్ క్రీమ్స్. ఇంకా తగ్గట్లేదంటే ఓరల్‌గా మనం యాంటీబయాటిక్స్ వాడాల్సొస్తది.
ఓకే.
ఆ! టాబ్లెట్స్ ఉంటాయి. ఆ ట్రీట్మెంట్స్ ఇస్తాం. మరీ రెసిస్టెంట్ కేసెస్ ఉంటాయి. కొందరికి ఆ టాబ్లెట్స్ ఇస్తున్నా మళ్ళీ వచ్చి తగ్గుతుంటాయి.
హ్మ్. ఓకే.
వాళ్ళు రెటినాయిడ్స్ అని, హార్మోనల్ థెరపీ అని అవి చేస్తూ ఉంటాం.
సో, ఓకే.
హ్మ్.
ఓవరాల్‌గా ఇందులో ఇంత సబ్జెక్ట్ ఉంది.
హ్మ్. చాలా Subject.
So, okay sir. Thank you. Thank you so much.
Thank you.
హ్మ్.